కదా,
అవును. ఉమ్.
అది సమస్య.
కానీ ఒకటి సార్, ఫైనల్గా ఇందులో నేను అడగాల్సింది ఒకటే, ఆ జనసేనకి దీనివల్ల డ్యామేజ్ ఏమీ ఉండదా ఈ నిర్ణయం వల్ల? ఎందుకంటే చాలా చోట్ల ఇరవై ఒక్క స్థానాలు మినహాయిస్తే మిగిలిన అన్ని చోట్ల కూడా కాపులందరూ కూడా జనసేనను చూసి టీడీపీకి ఓట్లేసాం, పవన్ కళ్యాణ్ చూసి అనుకున్న టైంలో ఈ అంశం ఇప్పుడు తెర మీదకి తీసుకురావడం, ఒక ఆయన ప్రశ్నిస్తారా లేదా పవన్ కళ్యాణ్ గారు అనేది సెకండరీ. ఈ అలా సపోర్ట్ చేసిన వాళ్ళకి ఈ నిర్ణయం ఒక వెన్నుపోటు నిర్ణయంగా అనిపించదా అనుకోరా వాళ్ళు?
ఇప్పుడు రెండే రెండు ముక్కలు, పవన్ కళ్యాణ్ స్పందిస్తే ఇది తప్పు అంటే కనుక ఇది పవన్తో సంబంధం లేకుండా తెలుగుదేశం చేసినట్టు.
ఉమ్.
పవన్ కళ్యాణ్ స్పందించలేదంటే పవన్ కళ్యాణ్కి ఫేవర్ చేయడం కోసం తెలుగుదేశం చేసినట్టు అవుతుంది. ఇక అందులో ఏముంటుంది రాజకీయం?
అంతే. ఉమ్.
అప్పుడు అది వెన్నుపోటు అందామా, గుండెపోటు అందామా? దానికి ఎవరికి సమాధానం లేదు.
అంటే కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నారు కాబట్టి వీళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని దేన్ని ఆయన ఎంతవరకు వ్యతిరేకించట్లేదు, మరి మరి దీన్ని కూడా వ్యతిరేకించరేమో.
అట్లా ఎట్లా కుదురుతుంది? ఇప్పుడు తనకి సంబంధించిన వ్యతిరేకంగా ఏదైనా చేస్తే ఒప్పుకుంటారేంటి?
ఉమ్.
ఆయన ఒప్పుకోరు కదా.
ఉమ్. ఉమ్.
బేసిక్గా ఈ ఇది ఒక టోటల్ కమ్యూనిటీని రిప్రజెంట్ చేసే వ్యవహారం.
ఉమ్.
ఒక ఆస్పెక్ట్లో నేను ఆ కేసును ఉండాలంట, ఏది రైలు తగలబెట్టిందంట.
ఉమ్. ఉమ్.
కులం పేరుతో నువ్వు ఒక ఉద్యమం చేసి రైలు తగలబెట్టాల్సిన పని ఏంటి?
అవును.
అది ఖచ్చితంగా అసాంఘిక చర్య.